ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం నా జీవితంలో చాలా గొప్ప సంవత్సరం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో ఇరవై ఏళ్ళ రాజకీయ పోరాటం, నాకు ఒక మంచి అవకాశం వచ్చి పార్లమెంట్ సభ్యునిగా కావడం, దాంట్లో ముఖ్యంగా భువనగిరి ప్రజలకు రేపు రానున్న కొత్త సంవత్సరము, ఈ సంవత్సరంలో వారు నాపై చూపించినటువంటి ప్రేమను గుర్తు చేసుకుంటూ నేను ఈరోజు కొన్ని అంశాలు మాట్లాడాలనుకుంటున్నాను. కేటీఆర్ గారు, ఒకసారి మీ అందరికీ ఇంగ్లీష్ రాకపోవచ్చు, నేను ఇప్పుడే చెప్తా. కేటీఆర్ గారు నూతన సంవత్సరానికి సంబంధించి ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి అంశాలను మూడు ముక్కలలో ముచ్చటగా ఆయనకు వచ్చినటువంటి బ్రహ్మాండమైన అమెరికన్ ఇంగ్లీష్లో మనకు డిసెప్షన్, డిస్ట్రక్ డిస్ట్రక్షన్, డిస్ట్రాక్షన్ ఇరవై ఇరవై నాలుగో పాలన ఈ మూడు అంశాల మీదుగా త్రీ డి, మూడు డీలతోటి ఇంగ్లీష్లో రాసి త్రీ డి సమరీ అని చెప్పి కాంగ్రెస్ పాలన మీద వ్యంగ్యంగా నిన్న ఒక ట్వీట్ చేయడం జరిగింది. దీంట్లో డిసెప్షన్ అంటే మోసం. మోసం మరి కేటీఆర్ గారు మోసం గురించి చెప్పేటువంటి గొప్ప ముచ్చట, గత పదేళ్ల పాలనలో మోసం అంటే ఈ సంవత్సర పాలనలో మోసం జరగలేదు కేటీఆర్ గారు. గత పదేళ్ల పాలన మీ నాయన ఉద్యమం చేసినప్పుడు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నది మోసము. మీ నాయన రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని నీళ్లు నిధులు నియామకాల నినాదంతో ఎంతో మంది బలిదానాల, యూనివర్సిటీ విద్యార్థుల బలిదానాలని తెలంగాణ తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఉద్యోగాలు రెండు లక్షలు ఇయ్యకపోవడము, రెండు లక్షల మాట పక్కన పెట్టు, గ్రూప్ వన్ గ్రూప్ టూ డిఎస్సీలు కూడా పరీక్షలు పెట్టలేని పరిస్థితి, దాన్ని మోసం అంటారు. ఇక పోతే ఏడు లక్షల కోట్లు అప్పు చేసి దానికి తాలూకాల చీకటి జీవోలు చేసి ప్రజలకు అర్థం కాని పాలనను అందించినందుకు మోసం అంటారు. దానిని మొదటి డి డిసెప్షన్ అంటే మీరు చేసిన పదేళ్ల పాలన. డిస్ట్రక్షన్ అంటే కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మీద చిత్తశుద్ధి లేకుండా కూల కూలిపోయింది చూసినావా, అది డిస్ట్రక్షన్ పాలన అంటారు. దానికంటే పెద్ద డిస్ట్రక్షన్ ఏముండదు. ఇకపోతే అంతకంటే గొప్ప విషయం ఏం తెలుసా? డిస్ట్రక్షన్ అంటే మన సాంప్రదాయం, మన పద్ధతుల్ని భారతదేశ వ్యాప్తం వ్యాప్తంగా ఢిల్లీకి పోయి లిక్కర్ బిజినెస్ చేసినటువంటి వ్యవస్థ మీ కుటుంబంలో ఉంది, దాన్ని అంటారు డిస్ట్రక్షన్ అని. అంటే మన సంప్రదాయాన్ని డిస్ట్రక్షన్ చేయడం అని. ఇక పోతే మూడో అంశం డిస్ట్రాక్షన్ అంటే అసలు ఆలోచన లేకపోవడం అని. డిస్ట్రాక్షన్ అంటే పరధ్యానంలో ఉండడం అని. మరి ఆ మూడో అంశం మీ నాయన కంటే మించి ఎవరికి వర్తించదు. అది పదేండ్ల పాలనల పదేండ్ల పాలన పాలనల పది రోజులు కూడా సెక్రటేరియట్ ముఖం చూడలేదు.
ప్రగతి భవన్ అని మీరు పెట్టుకున్న భవనంలో కూడా ప్రజల్ని కలవలేదు. ఎప్పటికీ ఫామ్ హౌస్లో ఉండి పరధ్యానంలో బతికింది ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి పది సంవత్సరాలలో. ఒక్క సంవత్సరం పాలనలో పది రోజులు కూడా కనపడకుండా పోలేదు. ప్రజల మధ్యనే ఉన్నటువంటి ముఖ్యమంత్రి పాలనను మరి ఏమంటారు కేటీఆర్ గారు? దాన్ని డిస్ట్రాక్షన్ అంటారా, డెవలప్మెంట్ అంటారా తెలియదు. కాబట్టి మీకు త్రీ డి మీకు వర్తించే త్రీ డి బ్రహ్మాండంగా ఎవరికి వర్తించదు. మీరు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుర్రు. ముఖ్యంగా మీ ఇరవై ఇరవై నాలుగు మీ జీవితంలో ఎంత కష్టకాలమో మాకు అర్థమైపోయింది. బావకు అధికారం చిక్కుద్దేమో, అయ్యా అధికారం ఇయ్యకపాయనేమో, చెల్లె జైలుకెళ్ళొచ్చి చెలగాట మాడుతుందేమో అన్న భయభ్రాంతులతో నువ్వు రోజు ఈ పనికిరాని ట్వీట్లు పెట్టుకుంటూ నీ ఇరవై ఇరవై నాలుగు కాలక్షేపం నడిపినావు. అట్లీస్ట్ ఇరవై ఇరవై ఐదుల జ్ఞానోదయం కలగాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను కేటీఆర్ గారు.